ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా బోర్డర్ నుండి తెలంగాణ మీదుగా దేశ రాజధాని ఢిల్లీకి అక్రమంగా గంజాయి తరలిస్తున్న అంతరాష్ట్ర గంజాయి ముఠాను అరెస్ట్ చేసిన నల్గొండ జిల్లా పోలీసు. వీరి వద్ద నుండి అరవై ఐదు లక్షల విలువ చేసే రెండు వందల యాభై కేజీల గంజాయితో పాటు రెండు కార్లు, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం. మొత్తం విలువ సుమారు ఒక కోటి. ఇటు కేసును ఛేదించిన నల్గొండ డీఎస్పీ కె శివరాం రెడ్డి పర్యవేక్షణలో నార్కెట్పల్లి సీఐ కె నాగరాజు ఆధ్వర్యంలో చిట్యాల ఎస్ఐ ఎం రవికుమార్ మరియు వారి సిబ్బంది head constable Malesh, Mohsin Pasha, constable Venkanna, Rajesh, Mahesh లను జిల్లా ఎస్పీ అభినందించడమైంది.
అన్ని సీట్లు గిట్ల అన్ని తీసేసారు. లోడ్ చేస్తారా? మొత్తం లోడే సార్.
మొత్తం అందులో కూడా దొరుకుతుంది.
మనం చూసినా కూడా కనిపిస్తుంది. ఒక టోటల్ చేసేసి ఫిలప్ చేస్తాం. క్లియర్.
ఏపీ వస్తుంది సార్.
మన వాళ్ళు హెడ్ కానిస్టేబుల్ దీన్ని చేంజ్ చేసే క్రమంలో, ఎస్ఐ గారు హెడ్ కానిస్టేబుల్ చేసే క్రమంలో ఇది పారిపోతుంటుంది, వెంట పడుతుంది. ఇది ఫేక్ నెంబర్. ఏపీలో ప్రవేశించినప్పుడు ఏపీ నెంబర్, తెలంగాణ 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 లేదు సార్, ఓన్లీ ఏపీ.
తెలంగాణ లేదు డిఎల్ లేదు.
ఏపీ పోయినప్పుడు ఈ నెంబర్లు వేసుకుంటారు. వచ్చిన తర్వాత ఏపీ దాటినాక ఈ నెంబర్లు సందర్భంలో పట్టుకోవడం జరుగుతుంది.
అవును,
ఇందులో ఉన్న నేరస్తులు పారిపోతారు అక్కడ వదిలిపెట్టి. ఇది పలిగిపోయింది కాబట్టి దొరుకుతుంది.
Escort vehicle.
సిబ్బందిని తోసివేసి వాళ్ళు పారిపోవడం జరుగుతుంది. ఈ క్రమంలో ఎస్ఐ గారు సిబ్బంది హుటాహుటిని తేరుకొని అందులో ఒక వ్యక్తిని పట్టుబడి చేయడం జరిగింది. అతను ఏ త్రీ నూర్ మొహమ్మద్ ఎలియాస్ రాజా. ఇతను ఢిల్లీకి చెందిన వ్యక్తి. ఇతన్ని పట్టుబడి చేసి అతన్ని తీసుకుని వచ్చే క్రమంలోనే దానికి ఎస్కార్ట్గా వస్తున్నటువంటి స్విఫ్ట్ డిజైర్ కారు కూడా వస్తున్నది. ఇది కూడా మా కారు అని చెప్పడం జరుగుతుంది. అతను చెప్పే క్రమంలో మన వాళ్ళు అతను పట్టుబడి చేసే క్రమంలో వాళ్ళు మన వాళ్ళకు పైకి ఎక్కిస్తూ, అంటే పైకి తోసుకొస్తూ పారిపోవడం జరిగింది. మా సిబ్బంది కూడా వెంటనే వాళ్ళని వాడిని కూడా చేజ్ చేస్తూ ఆ లాఠీతోని ఆ కారు పైన కొట్టగా దాని వెనక బ్యాక్ సైడ్ అద్దం పగిలిపోవడం జరుగుతుంది. సిఐ గారికి సమాచారం అందిస్తే సిఐ గారు వెంటనే వచ్చి సిబ్బందితో పాటు వచ్చి జిల్లా వాళ్ళందరినీ నాకు కూడా తెలియపరిస్తే అందరినీ డిస్ట్రిక్ట్ ఫోర్స్ అందరినీ అలర్ట్ చేస్తే అన్ని చోట్ల పోలీస్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్న క్రమంలో ముందు వెళ్ళినటువంటి ఆ అద్దం పగిలిన కారులో ఉన్నటువంటి వాళ్ళు అతన్ని కట్టంగూరు సమీపంలో బుషెస్లో వదిలిపెట్టి పారిపోవడం జరిగింది. ఇతను మనకు ఎవరైతే దొరికిర్రో ఏ త్రీ నూర్ మహమ్మద్ను పూర్తి స్థాయిలో ఎస్ఐ గారు సిఐ గారు విచారిస్తే ఇతను వివరాలు వెల్లడించాడు. దాని ప్రకారంగా వీరు అందరూ కూడా ఢిల్లీ మరియు ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తులు. మొత్తం total seven members. A one Mani.